హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా వీధిలోకి అయితే పచ్చి రొయ్యలు వచ్చినాయండి. అవైతే మరి నేను కొన్నాను. ఒక కేజీన్నర అయితే తీసుకున్నాను. రొయ్యలు అయితే మరి నేను బాగు చేసే ముందు వాటి నిండా కూడా నీళ్లు నింపేసుకుంటాను. అలా అయితే మరి తొడుములు తీసేయడానికి చాలా ఈజీగా వచ్చేస్తాయి. అందరూ ఇలాగే నీట్గా చేసుకుంటారండి. కానీ వీపు మీద అయితే నల్లగా ఉండే ఒక చారులాగా ఉంటుంది, అదైతే తీసేయడం మంచిది. వాతం అలాంటివి లేకుండా ఈ చారు అయితే తీసుకుని వండుకోవడం మంచిదని అయితే మరి అమ్ముకునే వాళ్ళు చెప్తారు. వీటిని అయితే శుభ్రంగా మరి ఇలా బాగు చేసేసుకున్నానండి మొత్తం అన్నీని. ఇవన్నీ కూడా నీట్గా కడుక్కున్నాను. పీచు పోవాలంటే శుభ్రంగా పసుపు అలాగే నిమ్మకాయ ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసి అయితే శుభ్రంగా కడిగేసాను. కడిగిన తర్వాత ఇలా గిన్నెలోనైతే చిల్లుల గిన్నెలో అయితే వేసుకుంటానండి. ఆ నీళ్ళన్నీ దిగిపోతాయి. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కూర చేయడానికి మసాలా, మరి ఉల్లిపాయలు, పచ్చిమిరప, వెల్లుల్లి మాత్రం నేను ఈ రోట్లో వేసి అయితే దంచుకుంటాను. అలాగే మరి మసాలా అయితే మిక్సీలో పట్టేసుకున్నాను. ఇంకా కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. నీచు కూరల్లో కొత్తిమీర మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఇక ఇవన్నీ రెడీ చేసి అయితే పక్కన పెట్టుకున్న తర్వాత ఆన్ చేసుకుని ఇలా మూకుడు పెట్టుకుని ఆయిల్ కూడా వేసుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకుని అందులో పసుపు వేసుకుని ఆ ఆయిల్ మొత్తం వేడయిన తర్వాత అయితే కొద్ది కొద్దిగా వేసుకుని అయితే వేయించుకుంటానండి. నేను రొయ్యల కర్రీ ఎప్పుడు చేసినా కానీ ఇలాగే చేస్తానండి. ముందైతే రొయ్యలు అయితే ఇలా వేయించేసుకుంటాను. ఇలా చేస్తే ఇవన్నీ కూడా గట్టిపడిపోతాయి. అప్పుడు ఆనియన్స్లో వేసినా కానీ వీటికి ఏమీ కాదు. ఇలా ముందు మరి నూనెలో వేయించుకోవడం వల్ల ఇవన్నీ గట్టిపడిపోతాయి. ముందు వాటర్ వచ్చేస్తుంది కదండి నూనెలో వేయగానే, ఆ వాటర్లోనే ఉడికిపోతాయి చాలా వరకు. తర్వాత నూనెలోనే అలా అలా మరి మగ్గుతూ ఉంటాయి. అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మరి ఇలా వేయించుకోవాలి. రొయ్యలు అయితే వేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. వాటర్లో ఉన్నంత వరకు ఏమీ కాదు కానండి, వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఈ నూనె మరి బయటకు వచ్చిన తర్వాత అయితే మరి ఇవి అడుగు పట్టేస్తూ ఉంటాయి. అప్పుడైతే మరి లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేగితే మరి రొయ్యలు చాలా గట్టిగా అయిపోయి అయితే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ వేయించేసుకున్నానండి. ఇక లాస్ట్లోనే ఉన్నాయన్నీ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ఇలా వేయించుకోవడం వల్ల ముందు మనకి కూరలో వేసినా కానీ ఏమీ డ్యామేజ్ అవ్వండి. ఇవన్నీ ఏగిపోయినాయి, వీటి పైన అయిపోయింది. వీటిని అయితే ఇలా పక్కన పెట్టేసుకుని మరొక కూర వండుకోవడానికి ఒక గిన్నె అయితే తీసుకున్నాను. దానిలో కూడా తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా పసుపు కూడా వేసి ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను.
వంట వండేటప్పుడు అయితే సౌండ్ మామూలుగా ఉండదు కదండి. ప్రతిదీ ఒక ప్రయోగం లాగే ఉంటుంది. ఇక మొత్తానికి ఉల్లిపాయలు అయితే ఇలా మగ్గించేసుకున్నానండి. కూరకైనా ఉల్లిపాయలు బాగా మగ్గి అవి కూడా గోల్డెన్ కలర్ వస్తేనే ఇంకా కూర అనేది బాగుంటుంది. ఇంకా మగ్గిపోయిన తర్వాత ఈ రొయ్యలు కూడా మరి ఆ ఉల్లిపాయలు అయితే వేసేసుకుని వాటిని అటు ఇటు కూడా కదుపుకోవాలి. ఉల్లిపాయలు ఇలాగే రొయ్యలు కూడా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయలు రొయ్యలు కూడా ఒక 5 నిమిషాల పాటు అలా మరి నూనెలో అయితే మగ్గనిస్తానండి. అల్లం అలాంటివి ఏమీ వేయనండి, ఓన్లీ ఉల్లిపాయలతోనే ఆయిల్ వేసి మరి అలా మగ్గిస్తాను. ఇక ఈ రెండు మగ్గిపోయిన తర్వాత కారము అలాగే మరి ఉప్పు కూడా తగినంత వేసుకుని ఈ కారము ఉప్పు కూడా కలిసే వరకు నేను ఇంకొక 2 నిమిషాలు అయితే మరి అలా కలుపుకుని అయితే ఉంచుకుంటానండి. ఎందుకంటే కారం నూనెలో వేగితే చాలా టేస్టీగా ఉంటుందండి కూర. వెంటనే నీళ్లు పోసేయడం వల్ల మరి అంత బాగున్నట్టు అనిపించదు నాకు. ఇలా కారము ఉప్పు వేసిన తర్వాత అయితే మరి కాసేపు అలా మగ్గనిస్తాను నూనెలో లో ఫ్లేమ్లో పెట్టుకుని. తర్వాత అయితే మరి దీనికి కావలసిన నీళ్లు పోసుకుంటాను. ఎక్కువగా పోయకూడదు, మరీ తక్కువ పోయకూడదు. ఇది మరి ఉడకడానికి ఎన్ని నీళ్ళు అవసరం అవుతుందో మనకి కొలత అయితే తెలిసిపోతుంది కదండి. అన్ని అయితే నీళ్ళు పోసుకుని అయితే మూత పెట్టేసుకున్నాను. మధ్య మధ్యలో చూసుకుంటూనే ఉన్నానండి, లేదంటే అడుగు పడుతుంది కదా. అలా కొంత ఉడికిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటాను. తర్వాత కూర అయితే దగ్గర పడిపోయిందండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకొక 10 నిమిషాల్లో స్టవ్ ఆపేస్తాను అనగా నేనైతే మసాలా వేసుకుంటానండి. మసాలా నేను మరీ తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా చూసుకుంటాను. కూరని మరి డామినేట్ చేయకూడదు కదా మసాలా, అందుకని మరి నేను మసాలా సరిపడా అయితే వేసాను. ఇంకా వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నాను కదండి, ఓన్లీ వెల్లుల్లిపాయలే ఇలా పేస్ట్లో అయితే చేసుకున్నాను కచ్చా పచ్చాగా. ఇంకా మసాలా వెల్లుల్లి కూడా వేసేసిన తర్వాత దాన్ని అంతా మరి మిక్స్ అయ్యే వరకు కలుపుకున్నాను. దీన్ని కూడా ఇలా మరి ఒక 5 నిమిషాలు అయితే ఉంచుకుంటాను. దీనిలో మరి నేను ఇప్పుడే కొత్తిమీర కూడా వేసేసుకుంటానండి, ముందే వేసుకుంటాను. చాలామంది అయితే లాస్ట్లో దించే ముందు వేసుకుంటారు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అదే ముందే వేసుకుంటే ఈ ఫ్లేవర్ అంతా కూడా మసాలాలతో కలిసి అయితే మరి కూరకైతే మిక్స్ అయిపోతుందని నేను ముందే వేసుకుంటాను. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఇలా వేస్తే. చేపల కూర ఏమో ఎక్కువగా తిప్పకూడదండి, ముక్క అయితే మరి పోతుంది కాబట్టి. ఈ కూరనైతే తిప్పకపోయామనుకోండి అడుగు పట్టేస్తుంది, రొయ్యల కూర అడుగు పడుతుంది పుట్టగొడుగుల కూరలాగా. అందుకనే మరి కూర మధ్య మధ్యలో మరి గరిటతో తిప్పుతూ మరి చూసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగును మాడిపోతుంది కదండి. మాడితే కూర అంత టేస్ట్ ఉండదు. ఇంకా మరి కూర అయితే రెడీ అయిపోయింది, స్టవ్ కూడా ఆపేసానండి. ఇలా మరి నా పద్ధతిలో నేనైతే రొయ్యల కూర ఇలా వండుతాను. మరి ఈ కూర అయితే మరి అన్నంలోకి బాగుంటుంది, ఇంకా మరి చపాతీలు అలాంటివి తినేవాళ్ళు ఉంటే దానిలో కూడా చాలా బాగుంటుందండి. మీకు కనుక నేను వండే పద్ధతి నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.